మన చింతలపూడి-మన రోషన్. ఈరోజు చింతలపూడి నియోజకవర్గంలో బీసీ భరోసా కార్యక్రమం లింగపాలెం, యడవల్లి, ధర్మాజీగూడెం, అప్ప అయ్యప్ప రాజుగూడెం, రంగాపురం గ్రామాల్లో చింతలపూడి నియోజకవర్గ ఉమ్మడి అభ్యర్థి సొంగ రోషన్ కుమార్ గారిని అఖండ మెజార్టీతో గెలిపించాలని కోరుతూ నాయి బ్రాహ్మణ సాధికార కమిటీ రాష్ట్ర అధ్యక్షులు వైద్యం శాంతారాం గారు ఆదేశాల మేరకు ఏలూరు జిల్లా సాధికార కమిటీ అధ్యక్షులు కొప్పెర్ల నాగరాజు ఆధ్వర్యంలో జిల్లా ఎన్ఎల్వైఎఫ్ వైస్ ప్రెసిడెంట్ ఉప్పు మురళీకృష్ణ, నియోజకవర్గ ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు పల్లి శ్రీను, చింతలపూడి సాధికార కమిటీ అధ్యక్షులు నందిగం వెంకట సుబ్బారావు, ప్ర ప్రధాన కార్యదర్శి నరం సత్యనారాయణ, నూజివీటి వెంకటేశ్వరరావు, నందిగం మల్లికార్జునరావు మరికొంతమంది పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో నాగరాజు మాట్లాడుతూ రేపు మంగళవారం రెండు గంటలకి లింగపాలెం మండలం వెంకటాపురం గ్రామంలో నాయి బ్రాహ్మణ సమావేశం జరుగును. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సొంగ రోషన్ కుమార్, నాయి బ్రాహ్మణ రాష్ట్ర అధ్యక్షులు ఉప్పుటూరు బాల గురుస్వామి గారు, రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు రిమ్మనపూడి నాగమణి గారు, జిల్లా అధ్యక్షులు కొప్పాల వెంకటేశ్వరరావు గారు, సత్యనారాయణ గారు మరియు మన నాయి బ్రాహ్మణ సోదరులందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమం విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాము.
చంద్రబాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, అచ్చెన్నాయుడు గారి నాయకత్వం. జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్. ఎస్సీ ఎస్టీ.